నమస్తే, Sarkar Indiaకి స్వాగతం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల కార్యక్రమాల్లో భాగంగా విస్సన్నపేట మండలం పూట్రల గ్రామంలో వైసీపీ నాయకులు మందిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తిరువూరు నియోజకవర్గ పరిశీలకులు తంగిరాల రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమంలో మహిళలకు, యువతీ యువకులకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ద్వారా పేద విద్యార్థుల కుటుంబాలలో వెలుగు నింపాలని జగన్మోహన్ రెడ్డి ఆశించారని, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం ద్వారా నిరుపేద కుటుంబాల విద్యార్థులను వైద్య విద్యకు దూరం చేస్తుందని తంగిరాల రామిరెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
సక్రమంగా అమలు పరచడం లేదు. ఏదంటే పింఛన్లు మేము పెద్ద బాగా. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, అతనికి చదువు తక్కువ కాబట్టి, లోకజ్ఞానం తక్కువ కాబట్టి ఆయన ఏదంటే చేస్తున్నాడు. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయరు. మరి విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారో దాదాపుగా 15-20 రోజుల నుంచి మనం ఏమైనా పోరాడుతున్నాం. ఇంతమంది జనం కోటి సంతకాలు పెట్టడానికి రెడీ ఉన్నారు. పోయే బస్సుల్లో కూడా మేము సంతకాలు పెడుతున్నాం. మరి విద్యాశాఖ మంత్రి ఒక్క మాట కూడా ఇంకా మాట్లాడాల. విద్యాశాఖ మంత్రి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ విద్యను ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ తరపు నుంచి పేదవాళ్లకు సక్రమమైన విద్య అందించాలని కూడా కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మూడు విభాగాలు పెట్టి A category, B category, C category మూడు విభాగాలు పెడితే ఆ రోజు మీరు వ్యతిరేకించారు. మీరు చాలా
పాడుపడ్డ స్కూళ్ళన్నీ కూడా బాగు చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలని, ప్రతి పేదవాడు కూడా ఉన్నత చదువు చదివి పైకి రావాలని ఆశించిన జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద ఈ రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళన్నీ కూడా దేవాలయాలుగా మార్చారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవకూడదు, కేవలం పెద్దవాళ్ళే చదవాలి, పెద్ద చదవాలి, ఈ పేదవాళ్ళు నలిగిపోవాలని.